Welcome to our channel. ఈరోజు వీడియో ఏమంటే తల్లికి వందనం new update 2025 ప్రారంభం తేదీ వచ్చేసింది. ప్రతి బిడ్డకు 15,000 తల్లి అకౌంట్లోకి వేస్తారు. కావాల్సిన అర్హతలు మరియు సర్టిఫికెట్స్. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాల వెళ్ళే వంటి పిల్లల తల్లులు ఎంతగానో ఎదురుచూస్తున్న వంటి తల్లికి వందనం పథకాన్ని, తల్లికి వందనం స్కీము 2025 జూన్ 12వ తేదీ నాడు, అంటే పాఠశాల రీఓపెనింగ్ రోజున విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అంతమందికి అకౌంట్లో ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. అయితే ఈ పథకానికి పొందాలి అంటే తల్లులకు ఉండవలసిన అర్హతలు, అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికెట్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ ఆర్టికల్ ద్వారా, ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ పథకాన్ని ద్వారా తల్లుల యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికి, విద్యార్థులు చదువు వైపు వెళ్ళేదానికి, మంచిగా చదువుకోవడానికి ఉపకరిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. తల్లికి వందనం పథకం యొక్క ముఖ్యమైన అంశాలు, అంశము వివరాలు. పథకం పేరు తల్లికి వందనం స్కీము. ప్రారంభం తేదీ జూన్ 12, 2025, స్కూల్ ఓపెనింగ్ చేసే రోజున. లబ్ధిదారులు 1 తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి జమ. ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు. కలిగే ప్రయోజనం తల్లికి ఆర్థిక సహాయం మరియు పిల్లలకు స్థిర విద్య కొనసాగింపు. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు: నివాసం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయ్యుండాలి. ఉండవలసిన విద్యా అర్హతలు: ప్రభుత్వం గుర్తింపు పొందిన పాఠశాల చదువుకున్న వారై ఉండాలి. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుకున్న వారు అర్హులు. కనీసం 75% హాజరై కలిగి ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. తల్లి యొక్క వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితి లోబడి ఉండాలి. ఉండవలసిన సర్టిఫికెట్స్: విద్యార్థి స్టడీ సర్టిఫికెట్స్, తల్లికి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, నివాస పత్రము లేదా రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, ఒకవేళ అవసరమైతే ఆదాయం సర్టిఫికేట్, పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికేట్.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.